So hi guys, Dragon movie నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసరికి ఎన్టీఆర్ నీల్. కానీ ఈ మూవీ టైటిల్ ఇంకా ఫిక్స్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ మాత్రం డ్రాగన్ అనే టైటిల్ అయితే ఫిక్స్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో రేపు కాకుండా ఎల్లుండి మన ఎన్టీఆర్ అన్న ఈ మూవీ షూటింగ్లో అయితే జాయిన్ అవబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. మొదలు పెడుతున్నారు ఫస్ట్ షెడ్యూల్ మన ఎన్టీఆర్ అన్నతోనే. సో ఈ మూవీ బడ్జెట్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే పెడుతున్నాడు మన ప్రశాంత్ నీల్ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ మూవీ రిలీజ్ డేట్ ఎప్పుడు, బడ్జెట్ ఎంత పెడుతున్నారు, హీరో ఎంత తీసుకోబోతున్నాడు, ఇంకా హీరోయిన్ ఎవరు ఉంటారు అనేది క్లారిటీ మొత్తం అప్డేట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేసుకుందాం. సో దానికన్నా ముందు request, like, share, subscribe support చేయండి మన ఛానల్ని. సో ఈ మూవీ బడ్జెట్ వచ్చేసరికి నాలుగు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్ల మధ్యలో అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న అయితే ఎనభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడు. ఇంకా ప్రశాంత్ నీల్ గారు వచ్చేసరికి నలభై కోట్లు. అలా ఈ మూవీ మొత్తం బడ్జెట్ వచ్చేసరికి నాలుగు వందల కోట్లు అవ్వబోతుందని చెప్పుకోరు ఫ్రెండ్స్. సో ఈ మూవీని మంచిగా తీసి మంచి స్క్రిప్ట్తో తీస్తేనే హిట్ అవుతుంది, లేకపోతే ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పుకోరు ఫ్రెండ్స్. సో హీరోయిన్ అయితే వెతుకుతున్నారంట. హీరోయిన్ పేరు అయితే నాకైతే ఐడియా లేదు, బట్ తన పేరుని ఓ నేమ్ ఇస్తా చూసేసేయండి. సో ఈ మూవీ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో అయితే వస్తుంది ఫిక్స్. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వస్తుందని వీళ్ళైతే అనౌన్స్మెంట్ చేసిర్రు. బట్ ఆ ఇయర్లో వచ్చే అవకాశం అయితే గట్టి అయితే కనిపిస్తలేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న రేపే షూ- మన షూటింగ్లో అయితే జాయిన్ అవబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఈ వన్ ఇయర్లో తీస్తారని నమ్మకం అయితే అసలు లేదని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న దీనికన్నా ముందు దేవరా సినిమా తీసిండు. ఆ సినిమా ఊర మా సినిమా నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ వచ్చింది. అది కేవలం ఎన్టీఆర్ అన్న వల్లనే హిట్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ మూవీకి మాస్ ఆడియన్స్ మాతే కదిలిరని చెప్పుకోవచ్చు. సో ఆ మూవీకి బిజినెస్ తక్కువ అవ్వడంతో హిట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కూడా డ్రాగన్ కూడా ఫ్లాప్ అవ్వబోతుందా? ఎందుకంటే సలార్ సినిమాలో ఉంటే పక్క ఫ్లాప్ అవుతుంది భయ్య. ఎందుకంటే సలార్ సినిమా కేవలం ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి, మాస్ సినిమాలు ఇష్టపడే వాళ్ళకి మాత్రమే ఆ సినిమా అర్థమైంది, హిట్ చేసిరు. ఈ సినిమా కూడా అలానే తీస్తే ప్రశాంత్ గారు అయితే కలెక్షన్ తక్కువ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నాలుగు వందల నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్ మధ్యలో వచ్చేస్తుంది పక్క చెప్తున్నా. మా సినిమాలో తీస్తే కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్కి, ఇంకో కొంత ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా అర్థమయ్యే విధంగా తీస్తే సినిమా కూడా హిట్ అవుతుంది. సో ఇది డ్రాగన్ మూవీ నుంచి వచ్చే నా అప్డేట్. లుక్ చూసిరు కదా ఎన్టీఆర్ అనేది ఎలా అనిపించింది తమ్ముళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మొదలు పెడుతున్నారు, చూడాలి స్క్రిప్ట్, స్టోరీ, గ్లిమ్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ మంత్ ఎన్టీఆర్ అన్న బర్త్.